ఫ్రెండ్స్, చాలామంది గవర్నమెంట్ ఆఫీసుల్లో, పబ్లిక్ సెక్టర్స్లో కానీ గవర్నమెంట్ సెక్టర్స్లో కానీ daily wage, N number, casual labour, ఇకపోతే part time employees, full time employees ఈ విధంగా జాయిన్ అయిపోతుంటారు. వీళ్ళందరూ త్రూ అఫీషియల్స్ ఎవరు ఉంటారో వాళ్ళ పరిచయాలను బట్టి వాళ్ళు పెద్ద పెద్ద టాప్ లెవెల్ వాళ్ళు వీళ్ళను చేర్పించుకుంటుంటారు ఆన్ డైలీ వేజ్ బేసిస్ పైన, లేదంటే కాంట్రాక్ట్ బేసిస్ పైన, దానిపైన దీనిపైన ఈ విధంగా చేసుకుంటే. అయితే గవర్నమెంట్ కూడా వీళ్ళను రెగ్యులరైజ్ చేయమని ఎప్పటికప్పుడు జీవోస్ అవన్నీ ఇస్తూ ఉంటుంది. అయినా కూడా ఈ జీవోస్ ఇచ్చినప్పుడు దాంట్లో ఏదో ఒక కొర్రీ పెట్టేసి వీళ్ళకు రెగ్యులరైజేషను చేయరు ఒకటి. రెండు, టాప్ లెవెల్ ఆఫీసర్స్ వాళ్ళకు నచ్చిన వాళ్ళను మాత్రము రెగ్యులర్ చేస్తూ అంటారు, మిగతా వాళ్ళు అట్లే ఉండిపోతూ అంటారు. కొంతమంది కోర్టులకు వెళ్తూ అంటారు, కోర్టు నుంచి కూడా డైరెక్షన్ చేసి కొంతమంది చేస్తూ అంటారు. ఈ విధంగా వాళ్ళకు నచ్చిన వాళ్ళని అయితే వెంటనే చేసేసి వాళ్ళు చేసేస్తాం, పర్మనెంట్ చేసి రెగ్యులరైజ్ చేసేసి పర్మనెంట్ చేస్తున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ ప్రమోషన్స్ అవన్నీ కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, వస్తుంటాయి కూడా. That is one thing. ఎవరైతే ఏళ్ళ తరబడి యాక్చువల్గా వీళ్ళు ఏళ్ళ తరబడి చేసిన, సపోజ్ 10 years, 15 years చేసిన తర్వాత కూడా వాళ్ళకి పర్మనెంట్ అవ్వకుంటే కొంతమంది వాళ్ళు they will go to the court. కోర్టుకు వెళ్ళి డైరెక్షన్ అడుగుతుంటారు వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళను రెగ్యులరైజేషన్ చేయాలా అని. సో ఫలానా జీవోలు ఉన్నాయి, అయినా కూడా చేయలేదు, అసలు రెస్పాన్సే ఇవ్వలేదు అన్నట్టు. యా, నిజంగా అప్లికేషన్స్ పెట్టినా కూడా కొంతమందిని, ఉదాహరణకు ఒక 10 మంది ఉన్నారు, 5 మందికి రెగ్యులరైజ్ చేసి ఉంటారు, ఇంకొక 5 మందికి వదిలేస్తారు. కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వరు. ఏ కారణాలు, ఈ ఫలానా కారణాల వల్ల మీకు రెగ్యులరైజేషన్ చేయలేదు, ఫలాన్ని this is the reason అని చెప్పి వాళ్ళు చేయకుండా ఉంటారు. సో ఇట్లాంటి పరిస్థితులు వాళ్ళు కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టులో కూడా వాదోపవాదాలు చాలా జరిగాయి. ఈ విధంగా ఏళ్ళ తరబడి చేసిన తర్వాత కూడా కోర్టులు కూడా వాళ్ళని పెద్దగా అంగీకరించడం లేదు ఒకప్పుడు. సో 2006లో ఉమాదేవి కేసు, కర్ణాటక వర్సెస్ ఉమాదేవి కేసులో సుప్రీంకోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే, ఎవరైతే 10/4/2006 వరకు కోర్టు ఇంటర్ఫీరెన్స్ లేకుండా పనిచేస్తూ ఉంటే వాళ్ళందరినీ అదే రెగ్యులరైజ్ చేయరా, ప్రొవైడెడ్ శాంక్షన్ పోస్ట్ ఉంటే, శాంక్షన్ పోస్ట్లో వాళ్ళు చేస్తూ ఉంటే. ఇది ఇక్కడే ఉంది మెయిన్ లాజిక్, లిటిగేషన్ అంతా కూడా ఇక్కడే ఉంది. మెయిన్ లిటిగేషన్ అంతా ఇక్కడే ఉంది. ఏది? Sanction post. Sanction post అనేది అదొక టైప్ ఆఫ్ ఊతపదం. అదే మామూలుగా శాంక్షన్ పోస్టు జనరల్గా టీ కాఫీలు ఎలా తాగుతుంటారో అట్లా అనమాట. శాంక్షన్ పోస్టు లేదని కూడా చెప్పరు కనీసం ఆ ఎంప్లాయీకి. ఏళ్ళ తరబడి పని చేయించుకుంటా అంటారు, పని చేయించుకుంటా అంటారు. వీళ్ళ జతలో చేసినటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ పైన ప్రమోషన్స్ పోతారు. వీళ్ళేమో కోర్టు నుంచి డైరెక్షన్స్ వస్తుంటే కరెక్ట్ వీళ్ళు కోర్టు నుంచి డైరెక్షన్స్ వచ్చిన తర్వాత కూడా శాంక్షన్ పోస్టులు లేవు అని చెప్పి అట్లా డ్రాగన్ చేస్తుంటారు. అయితే 2006లో సుప్రీంకోర్టు ఉమాదేవి కేసులో ఏం చెప్పిందంటే, ఎవరైతే శాంక్షన్ పోస్టులు పనిచేస్తున్నారో, ఎవరైతే కోర్టు ఇంటర్ఫిరెన్స్ లేకుండా, కోర్టు డైరెక్షన్స్ లేకుండా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేశామని చెప్పింది. అది ఆ ఎక్సైజు 6 మంత్స్ లోపు కంప్లీట్ చేయమని చెప్పింది. అయినా కూడా డిపార్ట్మెంట్లు కానీ, undertaking sectors of the government, public sectors కానీ, గవర్నమెంట్ వాళ్ళు కూడా కొన్ని పట్టించుకున్నారు, కొన్ని చేసినారు, కొన్ని చేయలేదన్నమాట. అయితే ఈ తతంగం అంతా ఎంప్లాయీ, డైలీ వేజ్ ఎంప్లాయీ వాళ్ళకి పెద్దగా అవేర్నెస్ ఉండదు. వాళ్ళకి ఏం లేదు, లాయర్కి ఇచ్చినా కూడా లాయర్ చూస్తూ అంటారులేండి అట్లే ఇట్లా అనుకొని అంటే ఇంకా ఆ కోర్టులో ఆ బెంచులు రావడము పోవడము ఇదంతా కూడా it will take time taking process అనమాట. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టులో ఏం చెప్తున్నారంటే వాళ్ళు శాంక్షన్ పోస్ట్ లేదు కాబట్టి చేయడం లేదు అని కొన్ని కేసుల్లో లేకుంటే అది తక్కువ ఉందని ఇది తక్కువ ఉందని ఆ క్వాలిఫికేషన్ ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినా ఏవో వంకలు చెప్తుంటారు. అయితే ఈ daily wage, casual labour, temporary employees, part time employees, full time employees, contingent employees వీళ్ళందరూ కూడా సో సర్టన్ పీరియడ్ అనేది దాటిపోతే వాళ్ళను ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ చేయాల. సో ఉమాదేవి కేసు వచ్చిన తర్వాత శాంక్షన్ పోస్ట్లో చేయకుంటే కారణాలు ఏంటో కూడా చెప్పాలా, అవేం చెప్పరు, అవి అసలు వాళ్ళు ఏం పట్టించుకోరు అనమాట. సో అయితే ఇట్లాంటి సందర్భాల్లో కొన్ని కేసుల్లో డైరెక్షన్స్ హైకోర్టు నుంచి డైరెక్షన్స్ తెచ్చుకున్న తర్వాత వాళ్ళు శాంక్షన్ పోస్ట్ లేదని మళ్ళీ నెక్స్ట్ ఒక లెటర్ ఇవ్వడము, దానిపైన కోర్టులో చెప్పిన. అయితే ఫర్దర్ దీంట్లో కూడా కోర్టులో జస్టిస్ చలమేశ్వర్ ఇంకో bench, Supreme Court of India justice Chelameswar గారు హెడ్గా ఉన్నప్పుడు ఆ బెంచ్లో అతను ఏం చెప్పినా అంటే, శాంక్షన్ పోస్ట్ ఉందో లేదో అదంతా మాకు తెలీదు, శాంక్షన్ పోస్టు నువ్వే శాంక్షన్ చేసుకోవాలా, నువ్వు శాంక్షన్ చేసుకోకుండా నీ అంతకు నువ్వు లేదు అంటే శాంక్షన్ పోస్టులు లేవంటే అవన్నీ కుదరదు, కాబట్టి ఖచ్చితంగా శాంక్షన్ నువ్వే చేసుకొని నువ్వే చేయాలా అని బి శ్రీనివాసుల కేసులో సుప్రీంకోర్టు చెప్పింది అనమాట. ఆ ప్రకారంగానే సో రీసెంట్గా తెలంగాణ హైకోర్టు కూడా ఒక ఆర్డర్ ఇచ్చింది, దాన్ని బేస్ చేసుకొని. సో వీళ్ళు ఈ కేసులో ఎంప్లాయీస్ వీళ్ళు దగ్గర నియర్లీ 20 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. అయితే వీళ్ళు విత్ కోర్టు ఇంటర్ఫీరెన్స్తో చేస్తున్నారు. వీళ్ళు ఏదైతే ఈ ఆర్డర్ చూపిస్తున్నాను నేను, ఇది కోర్టు ఇంటర్ఫీరెన్స్తో వీళ్ళు చేస్తున్నారు అనమాట. కాబట్టి కోర్టు ఇంటర్ఫీరెన్స్తో వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్లకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు వీళ్ళు లెటర్ ఇచ్చేశారు. ఏమని, కోర్టు నుంచి వచ్చిన తర్వాత వీళ్ళకేమో శాంక్షన్ పోస్టులు లేవని ఇచ్చారు. సో శాంక్షన్ పోస్టులు లేకున్నా కూడా వాళ్ళే కేటగిరీ స్ట్రెంగ్త్ను, క్యాడర్ ఆఫ్ స్ట్రెంగ్త్ని బట్టి వాళ్ళు పోస్టులు శాంక్షన్ చేసుకొని చేసుకోవాలి. అయితే ఈ కేసులో ఏదైతే ఇవి చూపిస్తున్నాను నేను, ఈ కేసులో వీళ్ళ కొలీగ్స్ని చాలామందిని చేశారు. వీళ్ళదేమంటే కోర్టులో పెండింగ్ ఉందని చెప్పేసి వీళ్ళది అట్లా చెప్తూ వచ్చేసారనమాట. కాబట్టి వీళ్ళది చేయకపోయేసరికి కోర్టు లాస్ట్కు వీళ్ళు శాంక్షన్ పోస్ట్ లేదు కాబట్టి వీళ్ళది రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి ఇచ్చారు. అయితే ఈ రిజెక్షన్ పోస్టులో దీనిపైన కోర్టుకు వేస్తే జస్టిస్ ఎవరు, పుల్ల కార్తిక్ గారు 1/2/2024 అంటే ఫిబ్రవరిలో ఈ ఆర్డర్ ఇచ్చారు. ఇది స్టాటస్ కో ఆర్డర్స్ ఇచ్చారు. అంటే వీళ్ళు పని చేస్తున్నారు అనమాట. వీళ్ళు పని చేస్తున్నారు కాబట్టి వీళ్ళని కంటిన్యూ చేయాలని చెప్పి ఇచ్చినారు. తర్వాత కూడా రెగ్యులేషన్ అయింది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారము ఇవి ఖచ్చితంగా రెగ్యులేషన్ అవుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఏ యాక్చువల్ వీళ్ళకి కూడా పెద్దగా ఐడియా లేదు, వీళ్ళ లైఫ్ ఏంటనేది కూడా. ఇప్పుడు వీళ్ళు చాలా ఇదిగా ఉన్నారు. ఈ ఆర్డరే ఇప్పుడు ఈ ఆర్డర్తోనే వాళ్ళు కంటిన్యూషన్ ఆర్డరు చేస్తున్నారు. Now they are getting the nearly 15,000 rupees per month ఏళ్ళ తరబడి చేసినారు. ఎందుకంటే కోర్టులో వాళ్ళు శాంక్షన్ పోస్టులు చిన్న ఒక్క మాటతో వాళ్ళు రిటర్న్ చేస్తున్నారు అనమాట. సో కాబట్టి ఇక కౌంటర్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇది శాంక్షన్ పోస్ట్ చేసుకొని శాంక్షన్ పోస్టు చేసి ఇవ్వాలని చెప్పి కోర్టు ఇస్తుంది, డౌట్. అంతవరకు వాళ్ళు కోర్టు ఆర్డర్ పైన కంటిన్యూషన్లో ఉంటున్నారు. కాబట్టి ఈ విధంగా డిపార్ట్మెంట్ వాళ్ళు బ్యాంక్స్, పబ్లిక్ సెక్టర్స్, ఏ బ్యాంక్ కానీ, అండర్టేకింగ్ గవర్నమెంట్ ఏది కార్పొరేషన్స్ కానీ, లైక్ ఈ జెన్కో, ట్రాన్స్కో అని ఇట్లా seeds corporation, agriculture equipment corporation ఇవన్నీ కూడా చాలా ఉన్నాయంట. వాళ్ళు పెద్దగా పట్టించుకోరు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఏదో అన్నట్లుగా ఉంటుంది అన్నమాట, పట్టించుకోండి. కాబట్టి శాంక్షన్ పోస్టులు లేదని ప్రతి దాంట్లో చెప్పడం ఒక ఊత పదము, అది రెగ్యులర్ మాట అనమాట. శాంక్షన్ పోస్ట్ లేదని చెప్పడం, శాంక్షన్ పోస్టులు లేదని చెప్తే మీరే శాంక్షన్ చేసుకోవాలి. క్యాడర్ను కేటగిరీని బట్టి మీరు పోస్టును శాంక్షన్ చేసుకొని వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తారు. ఇది ఈ విధంగా as on today stand up orders of the Supreme Court orders ఉన్నాయి. అయితే దీంట్లో జనరల్ ఫార్మల్గా కూడా కౌంటర్ రావాలి. కౌంటర్ వచ్చిన తర్వాతనే అన్ని విషయాలు బయటకు వస్తాయి. అయితే ఆ తర్వాత ఫైనల్ తీర్పు మాత్రం రెగ్యులేషన్ వస్తుంది. ప్రస్తుతం అయితే ఇంట్రీమ్ డైరెక్షన్స్ ఇచ్చారు, స్టేటస్ కో మెయింటైన్ చేయమని చెప్పి ఇచ్చారు. స్టేటస్ కో మెయింటైన్ అంటే వాళ్ళు సర్వీస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు కంటిన్యూషన్ ఉన్నారు, నడుస్తుంది అనమాట. సో ఈ విధంగా డిపార్ట్మెంట్ వాళ్ళు, నేనేం చెప్తున్నా అంటే daily wage casual employee, N number కానీ, లేకుంటే కంటింజెంట్ ఎంప్లాయీ కానీ, ఫుల్ టైం ఎంప్లాయీ కానీ, పార్ట్ టైం ఎంప్లాయీ కానీ, వీళ్ళందరూ కూడా కాంట్రాక్ట్ లేబర్స్ కానీ ఏళ్ళ తరబడి పనిచేస్తే మీరు తక్షణం కోర్టుకు వచ్చి ఆర్డర్స్ తీసుకోవాల్సిందే, లేకుంటే మీ లైఫ్ ఖరాబ్ అయిపోద్ది. అంతవరకు పక్కాగా చెప్పగలను.
ఏ విధంగా ఇది లేనప్పుడు వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా చూపరు, అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు పని అయితే చేయించుకుంటారు, పని మాత్రం పక్కా చేయించుకుంటారు. లీవ్ ఇచ్చినా కూడా మరి శాలరీ కూడా కట్ చేస్తారు. సో ఇట్లాంటి సందర్భం ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఇది కోర్టు డైరెక్షన్ చేసుకుని కోర్టు ద్వారా అయినా కూడా రెగ్యులేషన్ చేసుకుంటే లైఫ్ సెట్ అయిపోద్ది. వీళ్ళు ఏమీ తెలియకుండా వాళ్ళు ఏమీ తెలియకుండా ఏళ్ళ తరబడి అయిపోతే లాస్ట్కు ఆ కాంట్రాక్ట్ లేబర్గానే రిటైర్డ్ అయిపోవాల్సి వస్తుంది. తర్వాత నో పెన్షన్స్, నథింగ్, ఏ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఏం లేదు, ఏం లేదు. ఏ రోజు ఆ రోజు తింటమే అయిపోయింది అన్నట్లుగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే డైలీ వేజ్గా పనిచేసే వాళ్ళు, ఎన్ఎంఆర్గా కంటింజెంట్గా పనిచేసే వాళ్ళు, వాళ్ళు కష్టమైనటువంటి స్టెప్స్ తీసుకొని వాళ్ళ లైఫ్ను వాళ్ళు సిట్రైట్ చేసుకొని లైఫ్ను సిట్రైట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. It is their responsibility. అదేమంట ఏ విధంగా చేయకుంటే వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. Thank you very much.